ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల నుండి. ఫిబ్రవరి ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో రాప్తాడులో జరిగిన అగ్రి షోలో రైతు ప్రయోగశాల పార్టిసిపేట్ చేయడం జరిగింది. రాయలసీమ జిల్లాల నుంచి వేలాది మందిగా రైతులు మనం పెట్టిన స్టాల్ వద్దకు వచ్చి ఈ సేంద్రియ వ్యవసాయం, జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలపై అవగాహన కోసం మన స్టాల్కి రావటం జరిగింది. దగ్గర దగ్గర మన స్టాల్ని మూడు వేల ఐదు వందల మంది రైతులు విజిట్ చేయటం జరిగింది. మనం స్టాల్కి వచ్చిన రైతులకి విషయ పరిజ్ఞానం పెంపొందించడం కోసం ఒక చిన్న పాంప్లెట్ చేసి ఇవ్వటం జరిగింది. ఆ పాంప్లెట్ మూడు వేల మంది రైతులు పాంప్లెట్స్ని తీసుకెళ్ళటం జరిగింది. రెండు రోజులు ప్రోగ్రాం అయిపోయిన తర్వాత సభాస్థలి నుంచి రిటర్న్ అయ్యే ముందు మనం ఎన్ని పాంప్లెట్స్ ఇచ్చాము, రైతులు మన దగ్గరికి ఆచరించడం కోసం వచ్చారా, ఏదో అన్ని స్టాల్ని చూసినట్టు మన స్టాల్ని కూడా చూసి వెళ్ళిపోవటానికి వచ్చారా అనేది విశ్లేషించడం కోసం స్టాళ్ళు పెట్టిన ఏరియా మొత్తం కూడా రకరకాల కంపెనీలు రకరకాల పాంప్లెట్స్ ఇస్తుంటే రైతులకి అవగాహన కోసం వాళ్ళకి ఇష్టం ఉన్నాయి ఇంటికి తీసుకెళ్తారు, ఇష్టం లేని అక్కడే పడేసి వెళ్ళిపోతారు. అలా స్టాల్ ఏరియాలో మొత్తం నూట నలభై స్టాల్స్ పెట్టడం జరిగింది. ఆ ఏరియా మొత్తం మనం స్టడీ చేస్తే కూడా మన రైతు ప్రయోగశాల నుంచి ఇచ్చిన పాంప్లెట్ ఒక్క రైతు కూడా స్టాల్ ఏరియాలో పడేయకుండా జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్ళటం జరిగింది. దీన్ని బట్టే మాకు అర్థమైంది ఏంటంటే మన స్టాల్కి విజిట్ చేసిన రైతులు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా భవిష్యత్తు వ్యవసాయాన్ని తెలుసుకోవాలి. ఈ ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు మాత్రమే భవిష్యత్తు వ్యవసాయము. భవిష్యత్తులో వీటి ద్వారానే రైతు ఆర్థికంగా లబ్ధి పొందగలడు. ఆ సైన్స్ని ఈ రోజు నుంచే మేము తెలుసుకోవాలనే ఉద్దేశంతో వచ్చినట్టు కనపడింది. హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం. తర్వాత మన స్టాల్ దగ్గరికి వచ్చి హార్టికల్చర్ క్రాప్స్ రైతులు వేలాది మందిగా మన స్టాల్ వద్దకు వచ్చి వాళ్ళ యొక్క సమస్యలు, కొంతమంది ఆ సమస్యకు సంబంధించిన పదార్థాలు అంటే ఫ్రూట్స్ తీసుకొచ్చి చూపించిన వాళ్ళు ఉన్నారు, కొమ్మలు తీసుకొచ్చి చూపించిన వాళ్ళు ఉన్నారు, వేర్లు వేర్లలో వస్తున్న ఇబ్బందుల గురించి ఆ రూట్స్ కట్ చేసుకొని తీసుకొచ్చి స్టాల్ దగ్గర పరిష్కార మార్గాలు తెలుసుకోవటం కోసం అడిగినారు. రైతుల యొక్క భావజాలం ఏంటి ఈ సేంద్రియ వ్యవసాయం మీద మూడు సంవత్సరాలుగా మనం చేసిన కృషి ఎంతవరకు రీచ్ అయింది, ఫేస్ టు ఫేస్ మాట్లాడటం కోసం హార్టికల్చర్ క్రాప్స్ మీద ఈ బయలాజికల్ సైన్స్ని ముందుకు తీసుకెళ్ళటం కోసం స్టాల్ పెట్టడం జరిగింది. ఆ స్టాల్ని విజయవంతం చేసిన ప్రతి రైతుకి నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే స్టాల్ దగ్గర చాలామంది మీరు three years back training programs పెట్టారు అని మీ ఛానల్లో చూసామండి, లాస్ట్ ఇయర్ పెట్టారని విన్నాము, ఈ సంవత్సరం ట్రైనింగ్ క్లాసెస్ పెట్టండి మేము వస్తామని చాలామంది అడగటం జరిగింది. కనీసం ఒక ఐదు ఆరు వందల మంది రైతులు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ గురించే అడగటం జరిగింది. మాకు ఇంట్రెస్ట్ ఉంది, మేము నేర్చుకోవటానికి సిద్ధంగా ఉన్నామని. కాబట్టి ఈ సంవత్సరం మనం దాత్రి దాత్రి గోల్డ్ రెండు ఎరువుల్ని హైడల్ ప్రాజెక్ట్స్, పెద్ద ప్రాజెక్ట్స్ చేయటం జరుగుతుంది. కాబట్టి రైతుల యొక్క ఆలోచనను బట్టి, వాళ్ళ కోరికలను బట్టి మనం ఖచ్చితంగా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలని ఈ వారం రోజుల్లో ఆలోచించి నిర్ణయం తీసుకోవటం జరిగింది. మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి ఐదు ప్రోగ్రామ్స్ చేయటం జరుగుతుంది. ఏప్రిల్ నెలలో జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాలపై శిక్షణా తరగతులు పెట్టడం జరుగుతుంది. అయితే మనకి దాత్రి దాత్రి గోల్డ్ ఎరువు ప్రాజెక్టు మే నెలలో రైతులకి ఇవ్వాలి కాబట్టి మనకున్న టైంలో సిస్టమేటిక్గా ఒక ఐదు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. ఏప్రిల్ ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో మొదటి ట్రైనింగ్ ప్రోగ్రాం, తర్వాత ఏప్రిల్ పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో రెండవ ట్రైనింగ్ ప్రోగ్రాం, మూడో ట్రైనింగ్ ప్రోగ్రాం వచ్చేసరికి ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను, పదహారు, నాలుగో ట్రైనింగ్ ప్రోగ్రాం వచ్చేసరికి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఐదవ ట్రైనింగ్ ప్రోగ్రాం వచ్చేసరికి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు. వరుసగా ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు దాకా మధ్యలో గ్యాప్స్ ఏమీ లేకుండా ప్రతి ట్రైనింగ్ ప్రోగ్రాం త్రీ డేస్ కింద ఐదు ప్రోగ్రామ్స్ ఐదు మూడు పదిహేను రోజులు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క ట్రైనింగ్ ప్రోగ్రాంకి వచ్చేసరికి ఇరవై నుంచి ముప్పై మందిని లిమిట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏవి కూడా ఫ్రీ సర్వీస్ లేదండి, ఇదంతా పెయిడ్ సర్వీస్. ఎందుకు ఈ పెయిడ్ సర్వీస్ చేస్తున్నాము? కంపల్సరీ డబ్బు కట్టే రావాలి ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి. ఇక్కడ డే స్కాలర్స్ లాగా వచ్చే వాళ్ళకి ఒక ప్రైజ్ తీసుకోవటం జరుగుతుంది. మనమే రైతు ప్రయోగశాల అకామిడేషన్ కల్పించే వాళ్ళకి ఒక ప్రైజ్ తీసుకోవటం జరుగుతుంది. మరి సేంద్రియ వ్యవసాయం అంటే అన్ని వ్యవసాయ విధానాలని ఫ్రీగా చెప్తున్నారండి. బ్రహ్మయ్య గారు, మీరు రైతు ప్రయోగశాల నుంచి పెయిడ్ సర్వీస్ ఎందుకు చేస్తున్నారంటే దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. అలాంటి విషయాలన్నీ రేపటి ఎపిసోడ్లో చర్చిద్దాము. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుంది ఈ రోజు నుంచి. రేపు మనం ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి ఎంత ఛార్జ్ వసూలు చేస్తాము, ఏమేం ప్రొవైడ్ చేస్తాము ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో, దాని ద్వారా రైతు ఎలా లబ్ధి పొందొచ్చు అనే దానికి రేపు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ రావాలనుకున్న వాళ్ళు ఈ రోజు నుంచి బుకింగ్స్ స్టార్ట్ చేసుకోవచ్చు. మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి మీ మీ బుకింగ్స్ రిజిస్టర్ చేసుకోండి, అడ్వాన్స్ పేమెంట్స్ బుక్ చేసుకోండి డేట్స్తో సహా. ఇలాంటి విషయాలపై రేపు మళ్ళా చర్చిద్దాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.